నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనతో పాటు కరీంనగర్ పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థి bandi sanjay గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాము.
సార్, ఎలా ఉంది సార్ పరిస్థితి కరీంనగర్లో? ఈసారి ఎంత మెజారిటీ సాధించబోతున్నారు?
పోయినసారి 89,000 ఓట్ల మెజార్టీతోని నేను గెలవడం జరిగింది. ఈసారి ఇంకా పెద్ద మెజార్టీతోని గెలుస్తానన్న నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకంటే ప్రజాస్పందన చూసిన తర్వాత, మా కార్యకర్తలు అందరూ కష్టపడ్డ తీరు చూసిన తర్వాత తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తానన్న విశ్వాసం, నమ్మకం మాకుంది.
రైట్ సార్, అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 3000 ఓట్లతోని ఓడిపోవడం జరిగింది. ఏం జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది అనుకుంటున్నారు?
ఈ యొక్క వర్గం వాళ్ళందరూ ఒకటై ఇవాళ ఓడగొట్టే ప్రయత్నం చేశారు. 1500 ఓట్లు వస్తే గెలిచేవాడిని 3000 ఓట్లతో ఓడిపోయారు. కాబట్టి ఒకసారి అంతకుముందు ఒకసారి కూడా సేమ్ అదే జరిగింది. కానీ సార్ పార్లమెంట్ ఎన్నికల్లో పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఇలా మాటిస్తున్నారు. కాబట్టి అది ఆ జోస్తోని, ఆ సంతోషంతో చాలా ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నాం.
రైట్ సార్, bandi sanjay గారు అధ్యక్ష పదవి నుంచి తొలగించడం వల్లనే ఈసారి బీజేపీ అధికారంలోకి రాలేదు తెలంగాణలో అన్నది వాస్తవమే అంటారు?
భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తి ఆధారితంగా పనిచేసే పార్టీ కాదు, ఒక వ్యక్తి మీద ఆధారపడి పనిచేసేటువంటి పార్టీ కాదు. అందరం కూడా కమిట్మెంట్తో పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీ ఇచ్చిన బాధ్యత నెరవేరుస్తాం. ఒక్కొక్క నాయకుడిని ఒక్కొక్క పందా కొనసాగుతూ ఉంటుంది. ఇవాళ కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ 10కి పైగా పార్లమెంట్ స్థానాలు గెలవబోతున్నాం. గతంలో డాక్టర్ లక్ష్మణ్ గారి నేతృత్వంలో 4 పార్లమెంట్ సీట్లు గెలిచాం. కాబట్టి ఒక్కొక్క అక్కడ రాజకీయ పరిస్థితులు, రాజకీయ వాతావరణం బట్టి ఉంటుంది తప్ప బండి సంజయ్ని తొలగిస్తేనే అధికారం పోయింది అనేటువంటి విషయం వాస్తవం కాదు. ఎందుకంటే తప్పకుండా నెక్స్ట్ అధికారంలోకి ఏ విధంగా రావాలో తప్పకుండా ప్రయత్నం చేస్తాం, అదేవిధంగా ముందుకు సాగుతాం.
అంటే ఒక బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసిన narendra modi గారు ఒక బీసీ అభ్యర్థిని ఎందుకు అధ్యక్ష పదవి నుంచి తొలగించారు?
మేము అధ్యక్షుని విషయంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ అని చూసే ప్రయత్నం చేయము. మేము పార్టీ బాధ్యతలు, మిగతా బాధ్యతలు తప్పకుండా వీళ్ళను ఎస్సీకి సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఎస్టీకి సంబంధించి కానీ, బీసీలకు సంబంధించి మేము దాని ప్రకారం మనం ఇస్తాం, మేము సీట్లు ఇస్తాం. కానీ రాష్ట్ర అధ్యక్షుని విషయంలో ఎస్సీకి వేయాలి, ఎస్టీకి వేయాలి, బీసీకి వేయాలని చెప్పి ఎక్కడ ఉండదు దానికి. అట్లా గతంలో లక్ష్మణ్ గారు కూడా బీసీఏ, నేను కూడా బీసీనే, దత్తాత్రేయ గారు కూడా బీసీఏ. కాబట్టి ఆ విధంగా కాకుండా పార్టీకి ఎవరు పెట్టాలని చెప్పి కేంద్ర నాయకత్వం అన్ని విధాలు ఆలోచించి, అన్ని రకాలుగా ఆలోచించి ఇవాళ నిర్ణయం చేస్తే తప్ప ఈయన బీసీ అని చెప్పి బీసీ అని తీసుకురావడం, లేదంటే ఫార్వర్డ్ క్యాస్ట్ అని తీసుకురావడం, ఇట్లా ఆలోచిస్తుంది పార్టీ. మాకు కావాల్సిందల్లా తెలంగాణ రాష్ట్రం అధికారం రావాలి. కాబట్టి అదే విధంగా ఆ ఆలోచనతో ముందుకు వస్తే తప్ప వేరే ఉద్దేశం కాదు.
రైట్ సార్, అండి ఇందాక అన్నమలై గారు కూడా మాట్లాడుతూ అంటున్నారు, ఒకవేళ ఈసారి అత్యధికంగా సీట్లు కానీ బీజేపీకి వచ్చినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వంని గద్దె దింపటం ఖాయం అంటున్నారు. అది ఎలా సాధ్యం అవుతుంది?
గద్దె దింపుతాం అనలేవారు.
ఓకే,
పార్లమెంట్ ఎన్నికల ఎలక్షన్స్ తర్వాత ప్రజలు తిరగబడతారు ప్రభుత్వం మీద. కాబట్టి ఎప్పుడైనా మా ప్రభుత్వం నెక్స్ట్ ఏర్పడుతుంది తప్ప ప్రభుత్వం కూల్ చేస్తామని వారు అనలే.
ఓకే
అది కొత్త పార్టీ వారికి అసలు అర్థం కానట్టు.
ఓకే, అంటే అది ఎలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు? అంటే ఎలా వ్యతిరేకత మొదలవుతుంది
ఇంకోటమ్మా, కాంగ్రెస్ పార్టీకి కూల్చే అవకాశం వాళ్ళు మాకు ఇయ్యరు, వాళ్ళే చేసుకుంటారు.
అంతే అంటారా?
అంత మంచి అదృష్ట అవకాశం ఇంకోటికి ఇయ్యరు, అదే అదృష్టంగా భావిస్తారు. కూల్చేసుకోవడం అదృష్టంగా కాంగ్రెస్ పార్టీలు భావిస్తారు.
అంటే ఏ కారణం చేత జరుగుతుంది అని మీరు అంటారు?
ఇప్పుడు తక్కువ సీట్లు వస్తే ముఖ్యమంత్రి కుర్చీ పోతుందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో. చాలామంది పిట్టగొట్టినట్టు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు ఎన్నికల ఫలితాలు రావద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దృష్టి అంతా కుర్చీ మీదే. ఈ పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు ఆయన కుర్చీని కాపాడుకోవడం కోసము ఎట్టి పరిస్థితుల్లో మేము ఎక్కువ మెజార్టీ సీట్లు గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి? అబద్ధాలు ఆడాలి, తప్పుడు ప్రచారాలు చేయాలి, వీడియోలు మార్ఫింగ్ చేయాలి, సంబంధం ఉన్నా లేకుండా అన్ని విషయాలతోని ప్రజల అయోమయం సృష్టించాలి, పేద ప్రజలను ఒక భయానక వాతావరణం సృష్టించి గందరగోళానికి గురి చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని రిజర్వేషన్ అంశం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. 6 గ్యారంటీల మీద ప్రజల దృష్టి లేకుండా ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దీని ద్వారా అర్థమవుతుంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఏదో గడబడి నడుస్తుందన్న అనుమానాలు ప్రజలు కూడా వస్తున్నాయి.
Okay, right sir. So finally మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో గతంతో పోలిస్తే ఈసారి చాలా ఎక్కువ సీట్లే గెలుచుకోవడం జరిగింది. సో పార్లమెంటరీలో ఎన్ని సీట్లు గెలవబోతుంది బీజేపీ?
తప్పకుండా 10 నుంచి 12 సీట్లకు పైగా మేము ఈ పార్లమెంట్ ఎన్నికలు గెలవబోతున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. మోడీ గారు ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఊహించుకోలేము. కాబట్టి మేము ఇక్కడ ఎంపీలను ఎక్కువ గెలిస్తే వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి పోయి మోడీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి ఒక సంకల్పంలో భాగస్వామ్యం అవుతారని చెప్పి ఆలోచనతో మా పేదల వ్యక్తి, దేశాన్ని రక్షించే వ్యక్తి, దేశాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి కాబట్టి తప్పకుండా మేము ఈ కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తాం. బీజేపీ ఎంపీలను ఎక్కువ స్థానాల్లో గెలిపిస్తామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మెజార్టీ స్థానాలు మేము సాధించబోతాం.
సార్, ఈసారి bandi sanjay గారిని మంత్రి పదవిలో చూడొచ్చా మేము?
నేను మంత్రి పదవి కోసము మంత్రి పదవి రావాలనో ఎన్నికల్లో పోటీ చేస్తలేను. మా లక్ష్యం narendra modi గారిని ప్రధానమంత్రి చేయాలి. ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. narendra modi గారు ప్రధానమంత్రి అయితేనే ఇవాళ కార్యకర్తలు కానీ పేదల ప్రజలు కానీ న్యాయం జరుగుతుంది. ఇక ప్రపంచమంతా ది బాస్గా కూర్చున్న narendra modi గారిని ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేస్తేనే ఇది ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా ఇలా ముందుకు పోతుంది. కాబట్టి ఇలా అన్ని రంగాల్లో ఎకానమీ విషయంలో కూడా ఇలా 10వ స్థానంలో నుండి భారత ఆర్థిక వ్యవస్థ ఇవాళ 5వ స్థానానికి వచ్చింది. మళ్ళీ అవకాశం ఇస్తే 3వ స్థానం తీసుకుపోతా ఉన్నారు. ఇట్లా దాంతోపాటు అనేక సంక్షేమ పథకాలు ఈ దేశంలో అమలు చేస్తున్నారు. కాబట్టి రైతుల విషయంలో కానీ అన్ని విషయాల్లో కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఆ సంక్షేమ పథకాలు నిరంతరం కొనసాగాలంటే ఆర్థిక పరంగా కానీ, భద్రతా పరంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ అన్ని రంగాల్లో భారతదేశం ముందుకు సాగాలంటే narendra modi గారు ప్రధానమంత్రి కావాలని అనుకుంటున్నాం. కాబట్టి ఆ దానికోసం మాత్రమే పనిచేస్తుంది తప్ప మంత్రి పదవి కోసం కానే కాదు. మేము కమిట్మెంట్ గల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పార్టీ తీసుకున్న నిర్ణయానికి శిరస వహించేటువంటి కార్యకర్తలం కాబట్టి అటువంటి ఆలోచనలు లేవు. అది పార్టీ నిర్ణయిస్తుంది.
Right sir, thank you so much.
Thank you.